హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, మన మొక్కజొన్నకు సంబంధించి అన్ని అంశాలను మన ఛానల్ ద్వారా అందిస్తున్నాము. ఇవాళ వచ్చేసరికి మనం మొక్కజొన్నలో అనేది రెండు వీడియోస్ అనేది చేస్తున్నామండి. ఇది మూడో వీడియో. మనకి మొక్కజొన్న అనేది మనకి 4 రోజుల్లో ఎంత మొక్క అనేది ఎంత పెరుగుతుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో ప్రధానంగా తెలుసుకుంటున్నామండి. అయితే మనకి మొక్కజొన్న అనేది మనం విత్తనం అనేది విత్తిన విత్తనాలు అనేది ఎలా విత్తామనే దాని గురించి చూసాం. అలానే మనకి విత్తనాలు అనేది మొలకెత్తడానికి 1-2 రోజులకి ఎలా విత్తనం అనేది పైకి వచ్చింది అనే దాని గురించి కూడా మనం చూస్తే కనుక ఇట్లా ఉంటుంది. మనకి విత్తనం అనేది అలా మొలకెత్తిన తర్వాత అలా వస్తుంది. ఆ తర్వాత ఇంకొన్ని రోజులకి ఇంకో రోజుకి మనకి విత్తనం అనేది ఈ విధంగా పెద్దగా అవుతుంది. అంటే ఆకులు అనేది రావటం అనేది మనకి జరుగుతుంది. ఈ విధంగా మనకి మొక్కజొన్న అనేది మూడు భాగాలుగా మనం ఒకే చోట చూడొచ్చు. ఫస్ట్లో ఏమంటే విత్తనము విత్తిన తర్వాత రోజుకి ఈ విధంగా ఉంటుంది, మనకి కనిపిస్తుంది. అలానే రెండోది ఇలా ఉంటుంది. మూడోది వచ్చేసరికి ఈ విధంగా 3 రోజులకి ఈ విధంగా మూడు భాగాలుగా మొక్కజొన్న విత్తనాలు అనేది మొలకెత్తడం అనేది మనం ప్రధానంగా గమనించవచ్చు. ఇది మనం మొక్కజొన్న యొక్క ప్రధానమైన అంశం గురించి మీకు తెలియజేయడానికి. అలానే మనకి దీంట్లో మొక్కజొన్నలో వచ్చేసరికి జీరో టాలరేజ్ పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. ఈ జీరో టాలరేజ్ని శూన్య సేద్య పద్ధతి అంటారు. మనకి శూన్య సేద్య పద్ధతిలో మనకి మొక్కజొన్న అనేది వేయటానికి ముందర సాళ్ళు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దుక్కి అనేది దున్నాల్సి ఉంటుంది. ఈ ట్రాక్టర్తో కానీ నాగలితో కానీ దుక్కులు అనేది దున్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే మనం ఇప్పుడు ఈ యొక్క జీరో టాలరేజ్ పద్ధతిలో అలాగే శూన్య సేద్య పద్ధతిలోను మనము ఈ యొక్క మొక్కజొన్న వేయటానికి నేల అనేది మనం దున్నుకోవాల్సిన అవసరం లేకుండానే మొక్కజొన్న అనేది మనం భూమిలో అనేది బాతుకోవచ్చు. ఈ విధంగా బాతుకోవటం వల్ల మనకి కూలీల ఖర్చు కానీ అలానే మనకి ఏదైతే మనకి పెట్టుబడి ఖర్చు కానీ చాలా వాటికి తగ్గుతుంది. అందుకని ఎక్కువగా ఈ యొక్క రైతులు మనకి మాగాల్లో కానీ అలానే మట్టలో కానీ మనకి ఏదైతే ఇతర పంటలు వరి కానీ అవన్నీ అయిపోయిన తర్వాత మనకి మినుము కానీ అయిపోయిన తర్వాత ఎక్కువగా ఈ యొక్క జీరో టాలరేజ్ పద్ధతిలోనే మనకి విత్తనాలు అనేది మొక్కజొన్న విత్తుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే పెట్టుబడి ఖర్చులు అనేది తగ్గటం కూడా ఒక రకమైన కారణం. ఇది మొక్కజొన్న యొక్క జీరో టాలరేజ్ పద్ధతి. అలానే దీన్నే శూన్య సేద్య పద్ధతి గురించి దీని గురించి లాభాలు మీరు తెలుసుకున్నారని నేను ఆశిస్తున్నాను. అలానే మనకి మొక్కజొన్న ఈ యొక్క 4 రోజుల్లోనే ఎంతవరకు మొక్కజొన్న అనేది పెరిగిందండి, మొక్కలు అనేది ఏ విధంగా 3 రోజుల్లోనే ఎలా వచ్చినాయో కూడా మీకు నేను చూపించాను. ఒకే చోట మనం ఈ 3 విత్తనాలు 3 రోజుల్లో నాటాము. ఈ విధంగా మనకి మొక్కజొన్న విత్తనాలు అనేది ఎలా పెరిగాయి అనే అంశం గురించి కూడా మీరు చూశారు. ఇలాంటి ఆసక్తికర విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all, thank you.